అటెండ్ చేయడం జరిగింది మ్యామ్. ఆల్ లెవెల్స్లో ఇన్ఫర్మేషన్. తర్వాత మేము నిన్న పీడబ్ల్యూడి గ్రూప్స్కు మొత్తం డిస్ట్రిక్ట్లో ఉన్న గ్రూప్స్ పిలిచి వాళ్ళకు మెయిన్గా వాళ్ళే మనకు ఆబ్జెక్టివ్ పర్సన్స్, టార్గెటెడ్ పర్సన్స్ వాళ్ళే కాబట్టి వాళ్ళకు మొత్తం సెన్సిటైజ్ చేయడం జరిగింది మేడం. సో నిన్న మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము ఈరోజు మార్నింగ్ ఎంజిఎం కూడా వెళ్ళడం జరిగింది. సో మనకు దీంట్లో ఈ వాళ్ళు ఇచ్చిన లెటర్లో మెయిన్ పార్ట్ ఏం మ్యామ్ అంటే ఒకటి వైడ్ పబ్లిసిటీ కల్పించడం అనేది ఒకటి మ్యామ్. ఆ పార్ట్ ఆల్మోస్ట్ చేసాము. ఈరోజు ఈ మీటింగ్ తర్వాత మేము ప్రెస్కు, మీడియాకు, లోకల్ ఛానల్స్ దాన్ని ఈరోజు ఇస్తాము మ్యామ్.
Okay. And will be migrated to UDID ఉందా మనకి?
ఉంది మ్యామ్, రిజిస్టర్డ్.
యూడిఐడిలో ఉన్నాయి మేడం. 299 ఆల్రెడీ సదరంలో స్లాట్స్ వెయిటింగ్ ఉన్నారు. అరౌండ్
మైగ్రేట్ అయ్యే వాళ్ళు ఎంతమంది?
299 madam, 299
299.
వాళ్ళందరూ ఇప్పుడు సేమ్ ప్లాట్ఫామ్లోకి వచ్చేస్తారు
ప్లాట్ఫామ్లోకి వచ్చేస్తారు మేడం. వీళ్ళందరూ
Them that all of them will be under UDID portal check చేసుకోండి. UDID generate అయిపోయింది కదా ఒకటి.
అబ్స్ట్రాక్ట్.
సో వీళ్ళందరికీ కూడా they will have to check for the slots in UDID portal itself అనేది ఒకటి కమ్యూనికేట్ చేయండి. రైట్. ఇప్పుడు స్లాట్స్ జనరేషన్ ఒక క్యాంప్లో అకామిడేట్ చేయగలుగుతున్నారు.
అది ఆర్థో అయితే 40 ఇస్తున్నారు మేడం. ఏంటి
సి ఇష్యూస్ కమింగ్ ఈ మైగ్రేషన్లో ఎక్కడ మీకు ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అని అనిపిస్తుంది? గ్యాప్స్ ఎక్కడ ఉన్నాయి మనకి?
మనకు లేదు మేడం, జనరేషన్ అనేది స్టాప్ చేశారు మేడం.
ఇప్పుడు జనరేట్ అయ్యి ఉన్నవి.
ఇక్కడ నుండి వచ్చే వాళ్ళకి UDID certificate వస్తుంది, UDID card మాత్రమే వస్తుంది మేడం. వాటిని మాత్రమే మనము సదరం వెబ్సైట్లో అప్లోడ్ చేయమని చెప్పేసి అన్నారు.
There are multiple disabilities అని ఉంటే they are forced to go across 4 different blocks for verification. ఆ time is the intention from government side is ఏదో ఒక రూమ్, ఒక 2 రూమ్స్ ఇట్లా మనం సెలెక్ట్ చేసి పెట్టుకుంది. ఆల్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆర్థో కావచ్చు, ఏంటి కావచ్చు, require any other testing equipment also, అది కూడా మీరు ఇండికేట్ చేస్తే.
యాక్చువల్లీ బేరా.